ప్రసాద్, అది వీడియో నువ్వు పెట్టాక నాకు లింక్ పెట్టు, నీకు నీ ఛానల్ కు వ్యూవర్షిప్ పెంచుతానులే. నీకు కావాల్సింది అదేగా, తప్పుడు ప్రచారాలు చెప్పి.
నేను ఆల్రెడీ సెటిల్ అయిన వాడిని, నాకు మీ ఆశలు పనిచేయవు, అర్థమైందా?
పర్లే పర్లే. ఇప్పుడు నా నా కాల్ రికార్డ్
నేను ఆర్థికంగా ప- పర్లేదు, నాకు తిండికి ఉండటానికి ఏం లోటేం లేదు.
నువ్వు చేసిన నువ్వు చేసిన
ఆ? నేను నేనేమో ఆ, ఈ డబ్బు కోసము బయటకు వచ్చి ఇలాంటివి చేసేవాడిని కాదులే. కానీ
ఎలా చేసుకున్నా సరే నువ్వు కాల్ రికార్డ్ చేసుకుని బయట పెట్టు.
సరే ఏదైనా కానీ కులాల మధ్య గొడవలు పెట్టడం మానే.
వ్యూస్ తమ్నేల్ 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 నా ఫోటో తమ్నేల్ నా ఫోటో శాంసన్ అని, గుజరాత్ శాంసన్ అని.
ఏం అరే నాకు అదే అర్థం కాదు, నీకు ఇప్పటికీ అర్థం కాదు సావదు. నేనేం తమ్మునేలు పెట్టాలో నువ్వెవరు చెప్పేదానికి?
ఏంటది నీకు తెలియదు కదా, నీకు చదువు రాదు కదా, అందుకే చెప్తున్నా.
అవునా నిజంగా? ఆ, ఏం చదివా నువ్వు?
నేను నరేంద్ర మోడీ నేను ఇద్దరం ఒకటే స్కూల్లో ఒకటే.
నేను మా చదువు గురించి కూడా మోడీ పేరు లేకుండా నువ్వు చెప్పలేకపోతున్నావు.
ఊరే అన్నిటికీ ఆదర్శం మోదీ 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 అని చెప్తుర్రా బాబు.
అరే అరే ప్రహ్లాదుడి కన్నా హిరణ్యకశిపుడే ఎక్కువ శ్రీహరిని తలుచుకున్నాడు రా. దీనమ్మ నిన్ను చూస్తే అలాగే అనిపిస్తుంది.
అర్థం కాలే.
మా ప్రహ్లాదుడి కన్నా హిరణ్యకశిపుడే శ్రీహరి అంటే నారాయణుని తలుచుకున్నాడు. అట్లా నువ్వు కూడా చదువు మోడీ, తిండి మోడీ, సినిమా మోడీ, కళ్ళు మోడీ. దీనమ్మ మోడీ అనే పేరు రాకుండా నీకు ఏ మాట రావట్లేదు. ఆ? పోనీలే, ఆయన పేరు బాగా తలుచుకో, పుణ్యమన్నా వస్తుంది. వచ్చే జన్మలో అయినా జనాల్ని విడదీసే విధంగా కాకుండా కలిపే విధంగా పుడతావు.
పట్టదు అలా పట్టదు కదా, అలా పట్టదు. ఇదన్నా కష్టపడు ఏదో అన్నావు కదా బాబు, నాకు మరి నాకు తెలియదు, ఎట్లా చెప్తున్నావు నువ్వు?
ఇంతకీ నువ్వేం చదువుకున్నావు అనేది చెప్పలా.
నేనా నరేంద్ర
ఉమ్. మళ్ళీ మోడీతో స్టార్ట్ చేస్తావేంది? నేరుగా చెప్పు ఇప్పటికైనా.
చెప్తా. నేను ఏమంటే నేను చదువుకుంటాను చాలా పెద్ద
ఏ అంతసేపు ఆలోచిస్తున్నావేంది? ఆ? ఏం చెప్పాలని ఆలోచిస్తున్నావా చదువుకున్నది?
చెప్పేదాకా కూడా వినవేంద్ర
అది కాదబ్బా, ఇప్పుడు నేనున్నాను, ఏం చదువుకున్నావు? బీటెక్ ఎక్కడ?
ఏం చదువుకున్నావు?
ఆర్వీఆర్. ఏ ఊర్లో?
ఏం చదువుకున్నావు?
గుంటూరు.
ఏం చదువుకున్నావు
ఓపెన్ చదువుతా నేను. ఏం చదువుకున్నావు కూడా అంతసేపు ఆలోచిస్తావేంది?
అంటే నీకు ఇంగ్లీష్ లో చెప్పాలా తెలుగులో చెప్పాలా తెలియదు కదా బాబు ఎడ్యుకేషను.
అవునా? నీ పేరేంటి?
నా పేరు తెలంగాణ శ్యామ్.
ఇంగ్లీష్లో?
ఇంగ్లీష్ లో నరేంద్ర మోడీ,
హిందీలో?
హిందీలో వినాయక దామోదర్ వినాయక దామోదర్ సావర్కర్.
అందుకనే నిన్ను కామెడీ పీస్ అంది. ఒక మనిషి పేరు ఒక్కొక్క భాషలో ఒక్కొక్క విధంగా ఉంటుందని చెప్పావంటే నిన్ను మించిన కమెడియన్ ఎవడైనా ఉంటాడా చెప్పు? నిన్ను ఒకరు కమెడియన్ చేయక్కర్లేదు అబ్బా, నీకు నువ్వే అవుతావు, అదే నీ టాలెంట్.
ఒక్కొక్క ఇక్కడ టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పదో తరగతి రెండు భాషలు ఉన్నాయి తెలుసా?
నేను అడిగింది ఏంది?
దస్ పడా ఏ దస్ పడా.
ఇప్పుడు ఇప్పుడు అడిగింది ఏంటి? ఇప్పుడు అడిగింది ఏంటి పేరు? నువ్వు మూడు భాషల్లో మూడు పేర్లు చెప్పావంటే నువ్వు యేసుక్రీస్తు కన్నా గొప్పవాడివే. యేసుక్రీస్తుకి తెలుగులో యేసుక్రీస్తు, హిందీలో ఈశా, ఇంగ్లీష్లో జీసస్. నువ్వు అంత గొప్పోడివి మరి. ఒక్కొక్క భాషలో ఒక్కొక్క పేరు ఉందంటే నువ్వు మామూలు కమెడియన్వే చెప్పు.
అరే పోపండ్రా, ఉండండి కొత్తది ఇందులో గల్లీలో.
ఫుల్ కామెడీ అబ్బా అది నమ్మ ఇంతసేపు ఎప్పుడు నవ్వలా నేను.
ఒక నిమిషం, ఇంకా నవ్విస్తాను నేను, రెండు నిమిషాలు.
ఆ ఈ విశారదను ఇలాంటి వాళ్ళతో చాలా మందితో మాట్లాడాను కానీ వాళ్ళు సబ్జెక్ట్ మాట్లాడారు, నువ్వు కామెడీ చేసావు.
విశారదన్ గారితో కూడా మాట్లాడావా?
మాట్లాడా కదా, ఏ తప్పేముంది, మాట్లాడకూడదా?
చీ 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 చీ. నీలాంటి వాళ్ళతో మాట్లాడి ఆయన స్థాయి తగ్గించుకున్నాడు రా. ఛే.
ఆయన నీకులా కాదు, ఆయన సబ్జెక్ట్ మాట్లాడాడు, నిజాయితీగా మాట్లాడాడు, అర్థమైందా? ఆయన నీకులా కాదు. ఇప్పుడు ఆయన నాతో మాట్లాడితే స్థాయి తగ్గిందంటే ఇప్పుడు నువ్వు ఫోన్ చేసి మాట్లాడావు, మరి నీ స్థాయి ఏంది?
ఏమడిగావు? నా స్థాయి తగ్గిపోయింది ఆల్రెడీ నీతో మాట్లాడి.
చెప్పింది అదేరా, నువ్వు పెద్ద కామెడీ పీస్ అని. నాతో మాట్లాడితే స్థాయి తగ్గుతున్నప్పుడు నువ్వెందుకు ఫోన్ చేసా కామెడీ పీస్గా?
నేను ఈ కారు పార్క్ చేస్తున్నా, ఇలాగే లైన్ లో కట్ చేయక అసలే భయపడా.
అవునా, భయమా? ఏం చేస్తావు నువ్వేం చేస్తావని చెప్పి నేను భయపడాలో చెప్పు.
నేనా నేనేం చేస్తాను?
నీ గురించి నేను ఎందుకు భయపడాలో చెప్పు.
మళ్ళీ ఆయనతో నేను కామెడీ
ఆ భయపడి అనే మాట నువ్వు మాట్లాడావంటే నీ గురించి నేను ఎందుకు భయపడాలో ఒక్క కారణం చెప్పు.
అనవసరంగా నువ్వు కామెడీ అని అంటే నేను అడిగేదానికి దేనికి సమాధానం చెప్పట్లేదు.
అది కాదబ్బా, నేను ఎందుకు భయపడాలో కారణం చెప్పు అంటుంటే చెప్పవేంది? నువ్వేమన్నా మటలు చేస్తావా? నువ్వు మటలు ఏమైనా చేస్తావా నిన్ను చూసి భయపడటానికి? నేను మటలు చేసిన వాడినే చూసి భయపడను, నిన్ను చూసి ఎట్టా భయపడతాను? నువ్వు కామెడీ పీస్ గాడివైతే.
నువ్వు మర్డర్ చేసినావు.
నువ్వు మర్డర్ చేసినావా?
చేయలా, చేసిన వాళ్ళని చూసినా నేను భయపడనని చెప్తున్నా.
నేనైతే చేసిన ఇంతవరకు ఎవరిని చూడలే, ఒక్క నరేంద్ర మోడీ నేను చూసాను.
నేను చూశాను, నేను చూశాను,
నేను గోద్రాలో అంతమందిని చంపాడు రా నరేంద్రుడు, అప్పుడు భయపడ్డా.
నేను చూశానబ్బా. ఏమన్నా హత్యలు చేసిన వాళ్ళ గురించి టీవీలో చూపించడం లేదా, పేపర్లో చూడటం లేదా?
గోద్రా
అదో పెద్ద విషయమా ఏంది? నేను వాళ్ళకే భయపడను, కామెడీ పీస్ నీకెందుకు భయపడతాను నేను?
నాకు అస్సలే భయపడకు, నువ్వు అస్సలే భయపడకు ఓకేనా?
నేను చెప్పింది అదే, నువ్వు భయపడకు అంటుంటే చెప్తున్నా. అసలు నిన్ను చూసి ఎవడా భయపడేది? నువ్వు కులాల మధ్య గొడవలు పెట్టగలుగుతావు కానీ నువ్వు ఏమన్నా కండపుష్టున్నోడివా, రోడ్డు మీద యుద్ధాలు చేసేవాడివా?
సూపర్. కండలు అంటే కండలు అంటే ఏందో నరేంద్ర మోడీ లాగా జిమ్ చేయాలా?
మళ్ళీ మోడీ, దీనిలో కూడా మోడీ. నీ అమ్మ కడుపులో కాల హిరణ్యకశిప, నీ నామస్మరణ కొద్దిసేపైనా ఆపవా?
అరే దేవుళ్ళు, అరే నా దేవుళ్ళని అవమానించకురా దేవుళ్ళు.
హిరణ్యకశిప, కాసేపైనా నువ్వు నామస్మరణని ఆపవా?
అరే దేవుళ్ళు అనే ధర్మాన్ని, అరే దేవుళ్ళని ధర్మాన్ని అవమానించకురా, ఇలా తప్పురా తప్పురా.
నేను దేవుణ్ణి అవమానించట్లేదురా. హిరణ్యకశిపుడు అనేవాడు రాక్షసుడు రా.
అరే రాక్షసుడు రా సన్మానం.
వాడు ప్రతిసారి ప్రతి క్షణము శ్రీహరిని తలుస్తూనే ఉంటాడు. అందుకనే నేను చెప్పింది కూడా అదే.
అరే అలా అవమానించకురా.
అలాగే రోజు మోడీ నామాన్ని తలుచుకుంటూ ఉండు, మోడీ భజన చేస్తూ ఉండు, నీకు పుణ్యం వస్తుంది, వచ్చే జన్మలో అయినా మనుషుల్ని కలిపేలాగా పుడతామని చెప్పా.
అరే పుడతారు పుడతారు.
వచ్చే జన్మైనా మనుషుల్ని కలిపేలాగా పుడతావు, మనుషుల్ని విడదీసేలాగా కాదని చెబుతున్నా.
హిందువుల్ని ముస్లింలని క్రైస్తవుల్ని కలిపేలాగా నువ్వు కూడా పుట్టాలరా.
నేను ఇప్పుడు అదేగా చేస్తున్నాను.
ఒక్క చేస్తున్నావు?
ఇప్పుడే నేను చెప్పాను, నా ప్రొఫైల్లో ఏముంది? రోగం వచ్చినప్పుడు మతం మారారు క్రిస్టియన్స్, గొంతు మీద కత్తి పెడితే మతం మారారు ముస్లిమ్స్, వాళ్ళు మా వాళ్ళే అని చెప్పా. ఇంకంతకన్నా నీకేం కావాలి? వాళ్ళు మా వాళ్ళే.
మా వాళ్ళు అంటే
నేనమ్మ ఏం మనిషి నువ్వు, వాళ్ళు మా వాళ్ళే అంటుంటే
మా వాళ్ళు అంటే బావ అవుతాడా బామ్మర్ది అవుతాడా చుట్టం ఏమవుతాడా?
సాటి మనిషి అవుతాడు, సాటి పౌరుడు అవుతాడు.
బంధువులు భార్య పిల్లలు.
అర్థమైందా? మాకు బంధువు ఎలా అవుతాడు?
ఆ
బంధువు ఎట్లా అవుతాడు? వాళ్ళందరూ కూడా మా దేశస్తులు.
హిందువులందరూ బంధువులు కాదు బాబు, హిందువులు
నీకులాగా ఆర్యులు ద్రవిడులు మీరు వేరు మేము వేరు, మేము సౌత్ ఇండియన్ మీరు నార్త్ ఇండియన్, మేము అలా విడదీయము.
ఉమ్.
మాకు విడదీసే అలవాటు లేదు. వాళ్ళందరూ హిందువులే.
ప్రపంచాన్ని మొత్తం కలుపు కాదు బాబు, ప్రపంచాన్ని మొత్తం మానవాళిని మొత్తం కలుపురా బాబు.
ఆ? కలుపుదాం, తప్పే ఉంది.
ఎప్పుడు కలుపుతావు?
నా ప్రయత్నం అంత లేదులే, ఎందుకంటే నేను అంత శక్తివంతుణ్ణి కాదు కదా.
పాకిస్తాన్ పాకిస్తాన్ పాకిస్తాన్
పాపం మీ మీరు నాదే కాదు బా, నువ్వు ప్రపంచాన్ని కలుపు, నీకు అంత శక్తి ఉంటే ఎవడొద్దన్నాడు?
పాకిస్తాన్ బంగ్లాదేశ్.
నువ్వు ఇండియా అనేది అయినా తెలంగాణలోనే కులాల మధ్య విడగొడుతుంటే నువ్వు కలిపే మాట గురించి ఏం మాట్లాడుతావు? నువ్వు మాట్లాడితే జోక్గా ఉంటది. కలిపే విషయం నువ్వు మాట్లాడు, మాకు విడదీసే గురించి నువ్వు మాట్లాడు. నీ పనే అది కదా. రెండు కులాల మధ్య గొడవ పెట్టాలా, రెండు మతాల మధ్య గొడవ పెట్టాలా, రెండు ప్రాంతాల మధ్య గొడవ పెట్టాలా, అదే కదా నీ బతుకు.
ఆ,
ఆ? ఏం బతుకులు రా నాయన, విడదీసి బతికే బతుకులు బతికేనా చెప్పు.
నీ బతుకు కాదు క్రైస్తవ కాదురా, పొద్దున్న లేస్తే సనాతన ధర్మం పేరుతోని ముస్లింలని క్రైస్తవులని దళితులని అంబేద్కర్ ని తిట్టకుండా ఏ రోజైనా బతకగలరా మీరు?
నేను చేశానా? నేను చేశానా? అరే నేను చేస్తే మాట్లాడంటుంటే మళ్ళీ నువ్వు ఆడెవడో చేశాడు ఈడెవడో చేశాడు.
ఆ? ఎప్పుడైనా బతకగలరా మీరు? మీ బతికే అడిగారా? ఎందుకురా మీ బతుకులు?
నేనమ్మా గడుపుల గాల ఎవరెవరో తీసుకొచ్చి నీ అన్ని నా దగ్గర చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు అంటే నా గురించి మాట్లాడే సబ్జెక్ట్ నీకు లేదని అర్థమవుతుందిరా.
ఆ? ఏం బతుకులరా మీ? ఆ?
ఎందుకంటే నేను తప్పు చేయను.
మీ బతుకులరా? వయసు కాదా, వయసు వచ్చింది నీకు అరవై ఏళ్ళు ఉంటాయారా?
నీకు దేనికిరా ఎన్ని అరవై ఏళ్ళు ఉంటే? ఇప్పుడు అదే చెప్పా కదా, ఇదే క్వశ్చన్ నేనేస్తే కొంతమంది దళితులు ఏమన్నారంటే అరవై ఏళ్ళు ఉంటే నీకు దేనికి, నువ్వేమన్నా పిల్లనిస్తావా అన్నారు.
వయసు వచ్చిన సంస్కారం. అదే నీకు నీ కొడుకు వయసు ఉంటుందిరా, అదే నీ కొడుకు వయసు ఉంటది, నీ కొడుకు వయసు ఉంటది, అదే నీ కొడుకు నీ కొడుకు వయసు ఉంటదిరా.
అర్థమైందా?
నాకు నాతో చెప్పించుకుంటున్నావు, సిగ్గు అనిపించట్లేదా నీకు?
ఎవడు చెప్పమన్నాడు?
ఆ?
సిగ్గుపడు, చెప్పవాకు.
ఆ? చెయ్, ఏ, నీకన్నా ముందు పుట్టినా నేను.
నాకు ఎవరు చెప్పమన్నారు రా ఫోన్ చేసి? సిగ్గుపడు, ఆ సిగ్గుపడు రే, నేను అన్న గడుపుల కాల. ఏం మనుషులురా మీరు? అబద్ధపు బతుకులు బతుకుతూ జనాల్ని విడదీస్తూ కులం పేరుతో మతం పేరుతో ప్రాంతం పేరుతో విడదీసే బతుకులు మీవి.
కాదు, మంచి నాకు ఏం చేస్తాడు అన్నయ్య? ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక ప్రసాద్ ఒరే బాబు ఆవురా నాయన.
ఆ? ఎప్పుడు చూడు ఇద్దరి మధ్య గొడవ పెట్టండి, నిద్రపోర్రా మీరు?
స్వామి ఆపురా నాయన. మా వాడు ఒక నిమిషం ఆగు, మా వాడు నవ్వుతాడు.
ఆ? ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఏ కులానికి ఏ కులానికి గొడవ పెడుతున్నా?
ఆ, ఇప్పుడు పాకిస్తాన్ కు ఆఫ్ఘనిస్తాన్ కు పంచాయతీ పెట్టి నరేంద్ర మోడీని సాల్వ్ చేయమని చెప్దాం అనుకుంటున్నారా?
అరే నేను అడిగింది కులానికి కులానికి, నువ్వేమో దేశానికి దేశానికి. అందుకనేరా నిన్ను కామెడీ పీస్ అనేది. అడిగింది ఒకటైతే ఇంకోటి చెప్తావు ఏంద్రా? ఇంకా మారవా నువ్వు?
కాదురా, నేను కాదురా రే, నేను
అరే నేను ఏ కులానికి ఏ కులానికి అడిగితే నువ్వు దేశానికి దేశానికి అని చెప్తావేరా?
ఆ సరే ఓకేరా, సరే నువ్వు అడిగిన దానికి నేను అడిగిన దానికి సరే, నువ్వు అడిగిన దానికి సరే నువ్వు అడిగిన దానికి నేను సమాధానం చెప్తాను, ఓకేనా?
నేనేమో ఒకటి అడిగితే ఒకటి చెబుతావు బుర్ర లేదా, లేకపోతే కావాలని చెప్పి కామెడీ చేస్తున్నావా? సరే, నేను అడిగా కదా, ప్రస్తుతం ఏ కులాల మధ్య గొడవలు పెట్టే ప్రయత్నం చేస్తున్నావు?
రైట్, నేను దానికి సమాధానం చెప్తాను. దానికి ముందు నువ్వు ఏ మతాల మధ్య పంచాయతీ పెట్టే ప్రయత్నం చేస్తున్నావు?
లేదురా, నేను ఏ మతాల మధ్య పంచాయతీలు చేయట్లా.
ఆ సేమ్ రా, నేను కూడా ఏ కులాల మధ్య పంచాయతీ లేదురా.
నేనమ్మ పొద్దున్న లేస్తే కులం గురించి మాట్లాడతావు, నువ్వు కులాల మధ్య గొడవలు పెట్టట్లేదు అంట.
పొద్దున్న లేస్తే గుజరాత్ కాదురా, గుజరాతీ ధర్మాన్నే పొగుడతావు, తెలుగు ధర్మాన్ని, తెలుగు సంస్కృతి.
గుజరాత్ ధర్మం అంటే ఏంటి ప్రత్యేకంగా? ఇదో కామెడీయా?
బంగిడి బంగ్ కాదురా, బంగిడి
అది కాదు, ధర్మం అంటే హిందూ ధర్మం గురించి తెలుసు కానీ గుజరాత్ ధర్మం నేను కొత్తగా వింటున్నా. నువ్వు కనిపెట్టావేంది?
కాదురా
నేనమ్మా కామెడీ పీస్. గుజరాత్ ధర్మం నువ్వు కనిపెట్టావా?
కాదురా అరే కాదురా రే కాదురా, కోడిని కోయడం తెలుసారా నీకు? కోడిని కోయడం
కోడిని కోయటమా? నాకు అవసరం లేదు,
కాదు, నీకు తెలుసా కోడిని కోయడం?
నాకు అవసరం లేదు.
ఆ సరే, నీకు కాదురా, మా ధర్మంలో కోడిని కోస్తారు తెలుసా?
కోసుకోండి, ఎవరొద్దన్నారు? మీ ఇష్టం అని చెప్పా కదా.
మా గుడిలో కోస్తా, మా పోషమ్మ మా ఎల్లమ్మ తల్లి దగ్గర కోస్తాం రా మేము, తెలుసా?
కోయి ఎవడొద్దన్నాడు? నేను వద్దన్నానా?
ఆ హిందూ దేవతను ఎట్లా అంటావు నువ్వు?
అదేంటి, వాళ్ళు హిందూ దేవతలు కాదా?
నువ్వు మరి మరి నీ వెంకటేశ్వర స్వామి కాదురా, అరే కాదురా, నువ్వు నమ్మే దేవుడి దగ్గర కోతి ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటారు.
సరే, ఏ ఏ ఎక్కడికి వద్దాం చెప్పురా? ఆర్ఎస్ఎస్
మేము తిరుపతమ్మ గుడికి వెళ్తాం, అక్కడికి వస్తారు.
ఆర్ఎస్ఎస్ సరసా ఏమంటారు?
అరే మళ్ళీ ఆర్ఎస్ఎస్ అంటే దీనమ్మా మాతో మాట్లాడరా అంటే ఎక్కడెక్కడికో ఊరంతా తిరుగుతావు పిచ్చి పోకలా. అరే మా సరిగా మాట్లాడు నువ్వు. నేను నా గురించి మాట్లాడు, నాతో మాట్లాడరా అంటే ఆ ఊర్లో అట్ట జరిగింది, ఈ ఊర్లో ఇట్ట జరిగింది అంటూ వెళ్ళి వాళ్ళకి ఏమన్నా చెయ్యి, వాళ్ళతో మాట్లాడు.
ఎందుకురా అంత కోపం?
ఏమన్నా నా దగ్గర ఎందుకు మాట్లాడుతావు? అరే నేను నువ్వేం చేసావో మాట్లాడుతున్నా, నువ్వేమో ఊర్లో వాళ్ళు చేసింది నా దగ్గర మాట్లాడుతున్నావు.
టెన్షన్ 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 బాబు, టెన్షన్ పడకు, టెన్షన్ టెన్షన్ పడకు బాబు, టెన్షన్ పడకు, టెన్షన్ పడకు బాబు, టెన్షన్
టెన్షనా? అరే నీతో మాట్లాడితే బీపీ కూడా తగ్గిపోద్దిరా, టాబ్లెట్ అవసరంలా, కామెడీ పీస్గా.
టెన్షన్ పడకురా, టెన్షన్ పడకురా, ఇబ్బంది పడకురా, ఇబ్బంది పడకు,
సరే చెప్పు. సరే ఏంది ఇప్పుడు నీ కోడిని కోయటం నేర్చుకోమంటావా?
ఇబ్బంది పడక, చెప్పేది
అవన్నీ కాదబ్బా, కోడిని కోయటం నేర్చుకోవాలంటావు అంతేనా?
కాదబ్బా, కాదబ్బా, ఈయన చెప్పేది వినబ్బా, ఈయన వినబ్బా, టెన్షన్ పడకు.
మరి అది క్వశ్చన్ అన్నప్పుడు స్ట్రైట్గా ఉండాలా. నీ కోడిని కోయటం వచ్చా?
సరే
నాకు అవసరం లేదని చెప్పా. నేను కోస్తాను, కోసుకోమని చెప్పాను. ఇది క్వశ్చనా?
కాదు బాబు, అసలు
ఇది క్వశ్చనా అంట. అరే నేను డైరెక్ట్ అడుగు, ఏదైనా ఏదైనా సరే డైరెక్ట్ అడుగు.
సరే బాబు, ఇప్పుడు ఏ కులాల మధ్య పంచాయతీ పెట్టాలని నిన్ను నేను అడిగానా?
నువ్వు కులాలని నేరుగా తిడుతున్నావు, తిట్టిన మళ్ళీ తిట్టిన వాళ్ళని సపోర్ట్ చేస్తున్నావు. అందుకనే అడిగాను నిన్ను. నేను ఏ మతాల మధ్య గొడవ పెట్టాను, ఏ విధంగా గొడవ పెట్టాను నువ్వు చెప్పు.
ఆ తిట్టిన వాళ్ళని సపోర్ట్ చేస్తున్నాను కదా. అరే హిందూ హిందువులని చంపిన వాళ్ళని నువ్వు ఎట్లా సపోర్ట్ చేస్తున్నావు రా? హిందువులను చంపిన వాళ్ళకు నరేంద్ర మోడీకి.
ఎవరిని సపోర్ట్ చేశా? నరేంద్ర మోడీ సపోర్ట్ చేశాను నేను.
ఆ
నువ్వు నువ్వు స్టేట్మెంట్ ఇస్తున్నావా, పంచాయతీ చేస్తున్నావా? ఏ విధంగా సపోర్ట్ చేశానో చూపి నాకు.
నరేంద్ర మోడీ మంచోడా చెడ్డోడా?
నీకు దేనికి ఆయన అభిప్రాయం నాయకుంటది?
అరే కాదు, ఇంతమందిని చంపావు నువ్వు ఏదో అడిగావు కదా.
అరే నీకు దేనికి ఆయన అభిప్రాయం నాయకుంటదన్నా కదా. నేను చేసింది నువ్వు అడిగా, నేనేం చేశాను అడుగు.
అరే నేను అడిగిన సమాధానం ఏమరా?
నీకు చెప్పా కదా, నువ్వు కులాల మధ్య తగులు పెడుతున్నావు.
మరి కాదు కాదురా బాబు, నువ్వు అడిగిన దానికి నీకు దేనికిరా, కాదురా బాబు, నువ్వు అడిగిన దానికి నీకు దేనికి రా నా అభిప్రాయం?
నువ్వు నువ్వు అరే నాకు వంద మంది మీద వంద అభిప్రాయాలు ఉంటాయా, నీకు దేనికి?
అరే నాయనా కాదురా, నీకు దేనికి నా అభిప్రాయం నాకు ఉంటుందని నేను చెప్పానా? నువ్వు అడిగిన దానికి నేను సమాధానం చెప్పానా?
అరే నువ్వు అడిగింది నువ్వు చేసింది నేను అడిగా, అర్థమైందా?
ఏంటిది?
నువ్వేదైతే తప్పులు చేస్తున్నావో, నువ్వేదైతే కులాల మధ్య గొడవ పెడుతున్నావో అది నిన్ను అడిగా.
సరే
అంతేగాని అరే వాడట్ట చేశాడు కదా నీ సమాధానం ఏంది, ఈడిట్టా చేశాడు అవన్నీ నేను అడిగాను రా.
సరే కానీ ఇగో సరే వచ్చాను ఇగో రెండింటికి తమ్ముళ్ళు ఇగో అరే బాబు రెండింటికి తమ్ముళ్ళు ఇగో రెండింటికి తమ్ముళ్ళు ఇంద్రా బాబు ఇగో సరే రెండింటికి తమ్ముళ్ళు నా ఫోటో మంచిది పంపిస్తున్నా.
ఇప్పుడు మావోయిస్టులు పోలీసులు చంపారు, నీ అభిప్రాయం ఏంది? మావోయిస్టులు పోలీసులు చంపారు, నీ అభిప్రాయం ఏందని అడిగా. అట్ట కాదు, మావోయిస్టులు పోలీసులు చంపారు, నీ అభిప్రాయం ఏందో చెప్పు.
ఏంద్రా బాబు నీతో నీకు బుర్ర లేదు కానీ రెండింటికి మంచి ఫోటో పంపిస్తున్నా.
నీకు బుర్ర ఏమాత్రం ఉందో తెలుసులే, మగలు కాదు నువ్వే చెప్పాలా?
సరే రెండింటికి ఫోటో తమ్ముళ్ళు నాది రమేష్ ఇను ఏంట్రా బాబు ఇను నాది రమేష్ ఓరే స్వామి ఏంట్రా స్వామి
అరే నీకు తెలిసింది క్వశ్చన్ వేయటం వరకే, నీకు తెలిసింది క్వశ్చన్ వేయటం వరకే. నాకు క్వశ్చన్ వేయటము సమాధానం రాబట్టడం రెండు తెలుసు, అర్థమైందా? నేను క్వశ్చన్లు మాత్రమే వేస్తానంటే నేను ఎప్పుడు సమాధానం చెప్పను.
నీకేది తెలియదురా బాబు, నీకేం తెలియదు. నేను నీకు ఏం నీకు సనాతన ధర్మం గురించి పావులంత కూడా తెలియదు నీకు, నువ్వు రాసి పెట్టుకో.
అవునా? అలాగే అనుకో, అలాగే అనుకోవయ్యా.
సరే అనుకున్నా కానీ
కొంకిస్తా గొట్టంగాళ్ళు వంద మంది వంద అనుకుంటారు, నాకేంది?
సరే నేను అట్లా గొట్టం కాదు గిట్టం కాదు అన్నాను కానీ నేను
నేను నిన్నెందుకు అన్నాను? కొంకిస్తా గొట్టంగాళ్ళు వంద మంది ఉన్నారన్న, ఆ వందలో నువ్వు ఒకటివైతే నీ ఇష్టం, నాకు సంబంధం లేదు.
నాకు హిందూ ధర్మం నాకు హిందూ అరే నాకు హిందూ నాకు హిందూ ధర్మం బూతులు నేర్పలేదురా, నాకు సనాతన ధర్మం నాకు సనాతన ధర్మం బూతులు నేర్పలేదురా.
వంద మంది వంద అనుకుంటారయ్యా నా గురించి. నేను బూతులేం మాట్లాడలేదే.
ఇంతకుముందు మాట్లాడినవి ఉన్నాయి కానీ రెండు
ఏం మాట్లాడావు? నువ్వు మాట్లాడితే నేను మాట్లాడానా, లేకపోతే నేనే మాట్లాడానా?
సరే కానీ నేను రెండు ఇద్దరికి రెండింటికి మా రమేష్ది నాకు ఫోటోలు పంపిస్తున్నా తమ్నైల్స్ మంచి ఇద్దరు ఎడిట్ చేసి పంపిస్తా చూడు.
పంపించి పంపించబ్బా, ఏం తమ్ముళ్ళు పెట్టాలో నువ్వు చెప్పకు, అర్థమైందా?
పంపిస్తా.
నేను స్వేచ్ఛా జీవిని, నా అభిప్రాయం నాకుంటది.
సరే సరే నాకు వాట్సాప్లో లింక్ పెడతావా?
నువ్వేమన్నా పెట్టాలనుకుంటే ఖాళీగా నీ కూడా పంపిస్తా, నీ ఇష్టం వచ్చింది పెట్టుకో.
నాకు లింక్ పంపి, నాకు కాల్ రికార్డ్ పంపి, నాకు నా దాంట్లో కాలేదు.
నేను పంపిస్తా,
పంపి నాకు పంపి, నేను తమ్నైల్ పెట్టి యూట్యూబ్లో పెడతా, లింక్ పెడతాను నీకు.
నీ ఇష్టం వచ్చినట్టు పెట్టుకోవా, ఎవడొద్దన్నాడు?
నీ ఫోటో మంచిది పంపి.
అది కాదు, నేనేం వ్యతిరేకించను, అర్థమవుతుందా?
నరేంద్ర నరేంద్ర మోడీతో దిగింది, నరేంద్ర మోడీతో దిగింది, బీజేపీ వాళ్ళతో దిగింది పెట్టరా ఫోటో మంచిది.
బీజేపీ వాళ్ళతో నేను పార్టీ నాయకులతో ఫోటో దిగను కదా.
అదే కదా లాజిక్, పార్టీ వెనకాల ఉండి నడిపిస్తూ ఉంటారు ఇవన్నీ.
నా ప్రొఫైల్ ఎత్తుక్కో, అది కాదు, నా ప్రొఫైల్ ఎత్తుక్కో, ఫోటోలు బీభత్సంగా ఉంటాయి చూసుకో, నీకేం కావాలంటే అది తీసుకో.
మరి నరేంద్ర మోడీ తిడతా
నేను ప్రొఫైల్ కి లాక్ పెట్టలేదు, ఎవడైనా నా ఫోటోలు డౌన్లోడ్ చేసుకోవచ్చు.
నువ్వు పెద్ద
నేను నా ఫ్యామిలీ ఫోటోలతో సహా పెట్టా, నేను ఎవరికి భయపడను.
నీ ఫ్యామిలీ నాకెందుకు రా బాబు, నిన్ను చూడడమే అసహ్యంగా ఉంది నాకు.
నేను చెప్తున్నా, అర్థమైందా? నా ప్రొఫైల్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, నా ఫోటోలు ఉంటాయి, నా అడ్రస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, నేను చదువుకున్న డిగ్రీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. అర్థమైందా? నేనేం పిరికోని కాదు సగం సగం దాచుకోవడానికి.
నీకు భయం వేస్తే
అది కాదబ్బా, ఇంతవరకు నువ్వు ఏం చదువుకున్నావు అనే దానికి సమాధానం చెప్పలా. నేను ధన్మని చెప్తా, నీకులా కాదు.
అయ్యో మావాడు రమేష్, అయ్యో రమేష్ నీకు హాయ్ చెప్తానంట, మాట్లాడు.
నువ్వు ముందేం చదువుకున్నావు అది చెప్పలేదు.
హలో,
ఆ చెప్పా, ఎవరు
నేనా నేను టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యాను రా మూడు సార్లు.
అయ్యావా? సరే అయితే ఓకే, అయితే ఓకే, నేనేం వ్యతిరేకించను, అర్థమైందా?
ఓకే రైట్, ఇప్పుడు మాట్లాడు.
కాదురా సార్, నేను టెన్త్ క్లాస్ మూడు సార్లు,
సర్టిఫికెట్ అనేది కేవలము మనం ఎంతవరకు చదివామనేదే, దాన్ని బట్టి టాలెంట్ అనేది.
సారీ మూడు సార్లు కాదురా, మర్చిపోయా మర్చి మర్చిపోయా మర్చిపోయా ఐదు సార్లు ఫెయిల్ అయ్యాను రా.
అవును, ఎవడొద్దన్నాడు?
సరే సరే ఓకే రైట్.
ఇక్కడ నువ్వేం చదివావని అడిగావు కాబట్టి నేను నువ్వేం అడిగా చదివావని అడిగా, అంతేగాని నువ్వేం చదువుకుంటే నాకేంది?
మాట్లాడు. నువ్వే నువ్వేం చదువుకున్నావు? నువ్వేం చదువుకున్నావు?
నేను బీటెక్ ఎలక్ట్రికల్ చేశా.
బీటెక్ ఫుల్ ఫామ్ చెప్పు. చెప్పురా.
Very good.
BTech BTech లో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఏముంటాయి చెప్పురా.
నేను చదివినప్పుడు ట్రిపుల్ ఈ చదివానులే. ఆ, అయినా నా చదువుతో నీకేం పని అయ్యా చెప్పు, ఏం చేసుకుంటా? ఆ?
నేను అడిగాను నా చదువుతో నీకేం పని అని,
నువ్వే అడిగావు. ఆ ఫస్ట్ ఏం చదువుకున్నావు అని అడిగింది ఎవరు? నువ్వు.
నువ్వు చెప్పావు మరి అప్పుడు?
నువ్వేం చదువుకున్నావు నేను అడిగాను, నువ్వు చెప్పలేదు, మాట దాటేసావు. మళ్ళీ ఇప్పుడు వచ్చింది, నువ్వు చెప్పావు, నేను చెప్పాను. నేను చెప్పా, నేనేం చెప్పా?
నేను మాట నన్ను నేను ఇంకేమైనా అడగాలనుకుంటున్నావు చెప్పు, అన్ని అన్నిటికీ సమాధానం చెప్తాను.
నువ్వు సమా నువ్వు సమాధానం చెప్తే నేను చెప్తాను, అంతేగాని టీవీ ఇంటర్వ్యూలో కాక నువ్వు అడుగుతూ ఉంటే వాడు చెప్తూ ఉంటాను తప్ప నువ్వు తిరిగి సమాధానం చెప్పనంటే కుదరదని ముందే చెప్పా.
నేను ఏం కూర తింటాను నాకే.
అందుకని నువ్వు సమాధానం చెప్పు, నేను చెప్తా.
ఓకే,
అంతేగాని నువ్వేం చదువుకుంటే నాకు దేనికి? నేనేమన్నా నీకు ఉద్యోగం ఇస్తానా? నువ్వేమన్నా నా దగ్గర పని చేస్తావా? లేదు కదా. ఆ?
నీ దగ్గర పనా?
ఆ,
నీ దగ్గర పని కూడా చేస్తారా?
చాలా ఇరవై మంది ఉన్నారు,
ఊరి అమ్మ, నీ దగ్గర పని చేసేటోళ్ళు ఎంత వద్దురా నాయన. నువ్వే ఇంత పిచ్చోడు, నువ్వు ఇంత కామెడీ అని ఉన్నావు అంటే వాళ్ళు వద్దురా నాయన.
జీతం ఇస్తున్నాం, పని చేస్తున్నారయ్యా.
వాళ్ళ వాళ్ళు కూడా మంచిగా
ఇరవై మందికి జీతం ఇచ్చేవాడిని నువ్వు కమెడియన్ అంటున్నావా అంటే నువ్వు జీతం తీసుకుంటున్నావా? నువ్వు ఎవరికైనా జీతం ఇస్తున్నావా?
కే పాలు కే పాలు కే
అసలు వ్యవస్థల గురించి నీకేమన్నా తెలుసా? అరే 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 అరే, అందుకనే నిన్ను కమెడియన్ అంది.
కే పాలు కే పాలు కొన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తున్నారు రా.
అది కదా, నువ్వే అంటావు ఉద్యోగ ఉపాధి కావాలి మాకు, ఉద్యోగాలు కావాలి, పేదలకు ఉద్యోగ అవకాశాలు కావాలి. ఉద్యోగాలు సృష్టిద్దంటే ఏడుస్తావు. ఏం మనిషివా నువ్వు? ఆ?
ఇప్పటివరకు ఎన్ని సృష్టించావు?
ఇరవై సృష్టించాం కదా, ఇరవై ఉద్యోగాలు అంటే ఇరవై సృష్టించినట్టే కదా. ఆ మాత్రం కూడా తెలియకపోతే అట్టగే. ఆ?
నువ్వు సృష్టించింది నాకంటే తెలిసిద్దిరా స్వామి.
అరే ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చావంటే ఇరవై మందికి అన్నా, ఇరవై ఉద్యోగాలు సృష్టించినట్టే కదా నేను. ఆ మాత్రం జ్ఞానం లేకుండా టెన్త్ ఐదు సార్లు ఎట్టా ఫెయిల్ అయ్యావు చెప్పు?
అంటే నాకు శాలరీ ఎంత ఇస్తున్నావు? పిఎఫ్ కాదు, పిఎఫ్ కాదు, P F P F E S I health card, లేకపోతే ఆరోగ్య కార్డు, ఇన్సూరెన్స్.
అవన్నీ మా వాళ్ళు చూసుకుంటారులే బా, మా దగ్గర పనిచేసే వాళ్ళు అడుగుతారులే, నీకు దేనికి?
ఆహా, బీజేపీ హిందూ ధర్మం పేరు చెప్పి వాళ్ళని కార్మికుల్ని దోచుకోవడమా?
అది కాదు, ఇప్పుడు నువ్వు నా దగ్గర పనిచేసే పని అయితే చెప్పు, అవన్నీ మాట్లాడదాం. మా దగ్గర పనిచేసే పని అయితే ఈ పిఎఫ్ వీటి గురించి మాట్లాడదాం.
అరే అరే నీ కంపెనీ పేరు చెప్పురా ధైర్యం ఉంటే.
హైందవ శక్తి,
మహేంద్ర శక్తి,
హైందవ శక్తి
హైందవ శక్తి. దీనికి లైసెన్స్ ఉందా?
ట్రస్ట్ రిజిస్ట్రేషన్ ఉంది.
హైందవ శక్తి అని బీజేపీ పార్టీని పెట్టుకొని
నేనమ్మా మళ్ళీ బీజేపీ అంటారే, హైందవ శక్తి ట్రస్ట్ రిజిస్ట్రేషన్ రా. కామెడీ పీస్ గా.
ట్రస్ట్ పేరు మీద అచ్చా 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 ఓకే అర్థమైంది అర్థమైంది. ట్రస్ట్ పేరు మీద దేవుడారా పైసలు. అరే రే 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 రే
నేనమ్మా గడుపులాగా అలా ఏం మనుషులురా మీరు? ఆ?
ఫోన్ పే ఇదేనా నెంబరు? ఫోన్ పే ఇదేనా?
అంతేలే అంతేలే అంతేలే.
ఫోన్ పే ఇదేనా?
ఆ? ఇది కాదురా, అరే నీకు అవన్నీ తెలియదులే.
ఫోన్ పే అది పెట్టు, హైందవ శక్తి కొట్టు, పది రూపాయలు కొడతాను, పది రూపాయలు కొడతాను బెటర్ బాబా ఐదవ శక్తికి నా వంతు సాయంగా.
చే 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 నీలాంటి వాళ్ళు నాకు వద్దబ్బా,
నేను కొడతాను నీకోసం కదరా బాబా, కార్మికుల కోసం కొడతాను. దాంట్లో పనిచేసి ఇరవై మందికి వాళ్ళు మావాడు మాట్లాడతాడు.
వద్దులేరా నాయన. నాయన దీనమ్మ మీరంతా బ్లాక్ మెయిల్ సెటిల్మెంట్లు చేసుకుని సంపాదించుకునే ఎదవలు, మీ సొమ్ము మాకొద్దు.
హైందవ శక్తి పెట్టుకొని ఆడుకోవడానికి
తెలుసులేరా నాయన, అట్రాసిటీ కేసులు పెట్టి సెటిల్ చేసుకునేది ఎవరు? దేవాలయాల భూములు ఆక్రమించుకొని పంచేది ఎవరు? ఈ సెటిల్మెంట్ లో ఎవరెవరు ఉన్నారు అన్ని మాకు తెలుసులేరా. మీ సొమ్ము మాకొద్దురా, పాపపు సొమ్మురా.
చెప్పులు వారి చెప్పు చెప్పురా ఊరు వారి చెప్పురా ఏం
ఆ సొమ్ము తిన్నోళ్ళు చచ్చిపోతారా నాయన, ఆ దేవుడి సొమ్ము తిన్నోళ్ళు చచ్చిపోతారా, మాకొద్దురా ఆ సొమ్ము.
అవునవును తెలుసులేరా, దేవుడి పేరు చెప్పి భూములు కబ్జాలు చేయడం, ఉండి పేరు దానాల పేరు.
తెలుసులేరా ఎర్ర జెండాలు దేవుడి భూముల్లో పాతి ఎవరెవరికి పంచారో, అక్కడ ఒక ఆఫీసర్ని కట్టి అమ్మినా కొన్నా కమిషన్ ఇయ్యాలని చెప్పి పెట్టుకునేది ఎవరు? ఆ పేదల పేరుతో దేవాలయ భూములను ఆక్రమించి బతికేది ఎవరు?
చెక్కులు చెక్కులు మాయం చేశారా రాముడు చెక్కులు,
ఆ అరే నాయన, ఎర్ర జెండాలు దేవుడి భూముల్లో పాతారు కానీ ఏనాడైనా ఒక భూముల్లో పాతారా? చర్చి భూముల్లో పాతారా?
రాముడు చెక్కులు, రా రాముడి చెక్కులు.
దీనమ్మ కామెడీ పీసులు ఎందుకురా అబద్ధ బతుకులు?
అరే హైందవ శక్తి రాముడి చెక్కులు కూడా మాయం చేశారు కదా రామ మందిరం పేరుతో వసూలు చేసి. ఇచ్చి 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 సిగ్గు అనిపించట్లేదారా
అరే నీకు అబద్ధాలు ఆడడానికి సిగ్గులేదురా?
నీకు? నీకు అనిపిస్తా, నీకు సిగ్గు అనిపిస్తుందా?
నువ్వు నిరూపించరా ఇప్పుడు, నువ్వేమాట అన్నా అది నిరూపించరా.
నువ్వు నిరూపించరా, నువ్వు అన్నయ్య
ఇక్కడ రా చూపిస్తా.
నేను రా చూపిస్తా, చెక్కులు మాయమైన చూపిస్తాను రా.
అరే దాసరిపాలెం అనే ఊరుంది, మొత్తం ఇదే దేవాలయ భూములు ఆక్రమించింది, నేను నిరూపిస్తున్నా, నువ్వు నిరూపించరా.
అరే నువ్వు నిరూపిస్తావా చెక్కులు?
అబద్ధాలు ఆడడానికి సిగ్గు ఉండాలిరా.
అరే చెక్కులు మాయమైన నేను నిరూపిస్తా, నేను నిరూపిస్తారా?
సరే అలాగేరా, అలాగే అని చెప్పా కదా, అబద్ధపు బతుకులు రా మీ బతుకులే అబద్ధపు బతుకులు. ఈ రోజు ఏమైనా కొత్తగా మారిపోయా చెప్పు, అలవాటు పడిపోయారు, బతికేయండి. అరే దేవాలయ భూముల మీద పడి బతికేయండి.
స్టేషన్లోకి వెళ్ళిపోతున్నావు చూసావా? రాముడు చెక్కులన, అరే రాముడు చెక్కులు అనగానే నీలో భయం, రాముడు చెక్కులు అనగానే నీలో భయం పుట్టుకుందిరా.
అరే ఎంతో మంది బతుకుతున్నారా నా కింద, మీరు కూడా ఒక పురుగులాగా బతికేయండి.
రాముడు శ్రీరామచంద్రుడు గొప్పవాడు, ఆయన పేరుతో చెక్కులు మాయం చేయడానికి సిగ్గు అనిపించట్లేదారా మీకు? వచ్చి
సరేరా సరేరా, దేవాలయ భూములు ఆక్రమించుకున్న మీరే మాకు నీతులు చెప్పాలి.
అవునవును, దేవుడి పేరుతో.
అరే మీరు చస్తే మళ్ళీ మనుషులుగా పుట్టర్రా. ఆ దేవుడి సొమ్ము తిని బతికేయండి, పురుగులు బతకట్లేదా? బతికేయండి మీరు కూడా. ఆ ఎవడొద్దన్నాడు?
అవును.
ఎంతో మంది ఎన్నో జీవులు బతుకుతున్నాయి, కుక్కలు బతుకుతున్నాయి, పందులు బతుకుతున్నాయి, మీరు కూడా బతికేయండి రా, ఎవడొద్దన్నాడు?
అరే కుక్క కుక్క పంది దేవుడు రా.
మా దేవాలయ సొమ్ములు తిని బతికేయండి రా.
అరే పంది వరావతారం రా, కుక్క ఏమో మల్లన అవతారం రా. ఏం తెలుసు
అవును, నేను వాటిని ఏం కాదనలేదే, వాటిని అవమానించాను అనుకుంటున్నావా?
కుక్కల్లాగా పందిల్లాగా పుడతారా మీరు?
అవి కూడా బతుకుతున్నాయి అంటున్నాను రా,
మనుషులు, అరే మీరు మీరు మనుషులు బతుకున్న రాక్షసులు కాదా మీరు?
అవి కూడా బతుకుతున్నాయి.
మీరు బతుకున్న రాక్షసులు కారా?
అరే నేను చెప్పింది అదే, అవి కూడా బతుకుతున్నాయి, వాటి కూడా వాటితో పాటు మీరు కూడా బతికేయండి అంటున్నా, తప్పే ఉంది.
కాదురా నువ్వు కూడా కాదురా, మీరు బతుకున్న రాక్షసులు కారా?
అరే ఇప్పుడు వరాహస్వామి అని చెప్పావు కదా, పంది వరాహస్వామి, ఓకే వరాహస్వామితో కాబట్టి మీరు కూడా బతికేయండి, ఎవరు వద్దన్నాడు?
కాదురా, మీరు బతుకున్న రాక్షసులు కారా? ఈ రకంగా ప్రజల్ని ఎందుకు ప్రజలు చేస్తున్నారు?
అరే మేము రాక్షసులు ఎట్ట అవుతాంరా? రావణాసురుడికి పూజలు చేస్తామంటారు, రావణాసురుడు పూజించే శివుణ్ణి మాత్రం పూజించరు. ఆ నరకాసురుడిని మావాడు అంటాడు, నరకాసురుడు పూజించే శివుణ్ణి పూజించరు. దీని అమ్మ కామెడీ మొఖాలు మీరు. ఆ ఇంకేంది సంగతి?
అయిపోయిందా?
నువ్వే చెప్పాలి. రావణాసురుడు మీ వాడే కదా, మరి రావణాసురుడు పూజించిన శివుని మాత్రం పూజించరు.
ఏ రావణాసురుడు ఏమన్నా నాకేమన్నా నాకేమన్నా చుట్టమవుతాడా?
ఏం మరి రావణాసురుడు మా దళితుడని కొంతమంది ప్రచారం చేస్తున్నారు, మరి నీ ఉద్దేశం ఏందో నాకేం తెలుసు.
ఆ సరే, నా ఉద్దేశం
నరకాసురుడు మా దళితుడని ప్రచారం చేస్తున్నారు, కానీ నరకాసురుడు మొహం మీద ఉన్న మూడు
కొంతమంది కొంతమంది మా దళితులా మా దళితులని వెలివేస్తావేంద్రా అలా?
అని నేనంటల్లా, వాళ్ళు అంటున్నారని చెప్తున్నా.
వాళ్ళు అనేటి నేను మీ వాళ్ళు అనేటి అని నేను చెప్తున్నారా? వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? వాళ్ళు పక్క నీ వాళ్ళు అనే మీ వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? చెప్పనా నేను?
మా వాళ్ళు మీ వాళ్ళు కాదు, కొంతమంది నరకాసురుడు మావాడు మా దళితుడు అంటున్నారు.
ఆ కొంతమంది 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 ఏమంటున్నారు, ఏ దేవుడు ఉండొద్దు, ఒకే దేవుడు ఉండాలి, రాముడే ఉండాలి అంటున్నారు.
అలాగే రావణాసురుడు మా దళితుడు అనుకుంటే అనుకోని మేమేం చేస్తాం చెప్పు.
ఆ మరి అప్పుడు ఏం చేద్దాం? అవి నీకు ఆపాదిస్తున్నానా నేను?
అది కాదబ్బా, ఇప్పుడు నువ్వు అంటల్లా మీ వాళ్ళు కొంతమంది అంటున్నారని, అలా చాలా మంది అంటారు.
ఆ.
లాజిక్ ఉండాలిగా.
మీ వాళ్ళు మా వాళ్ళు మీరు మా వాళ్ళు
రావణాసురుడు మావాడు అనేవాడు శివుణ్ణి ఎందుకు పూజించట్లేదు అని అడుగుతామా ఎప్పుడైనా?
మా వాళ్ళు మీ వాళ్ళని నేను విడదీయలేదురా, నువ్వే విడదీసా.
నేనేం విడదీయట్లే. నీకంటే కులం పేరుతో విభేదం ఉంది, మతం పేరుతో ఉంది, ప్రాంతం పేరుతో ఉంది, భాష పేరుతో ఉంది. నాకు అవి లేవు కదా.
నీకే పేరుతో ఉంది
నాకు భారతీయులందరూ ఒకటే. నీకు అలా కాదు కదా.
మరి భారతీయ సంఘం భారతీయ మరి భారతీయ సంఘం అని పెట్టకుండా ఈ హిందూ పేరు చెప్పి ఆ సంఘం పేరు చెప్పి ఎందుకురా వసూలు చేయడం ఇరవై మందికి?
భారతదేశంలో గుజరాత్ ఉందో లేదో కూడా తెలియదు నీకు. నేను ఏ పేరు పెట్టాలో నీకెందుకు, నేను నా ఇష్టం కదా. అది కూడా నువ్వే చెబుతావా? నువ్వు శాంసన్ అని ఎందుకు పేరు పెట్టుకున్నా?
మరి నేనే ఉద్యమం కాదా? నేను
శ్రీకృష్ణుడు అని పెట్టుకోవచ్చు కదా.
ఆ, అవును.
అది కాదబ్బా, ఏ పేరు ఎవరు పెట్టుకోవాలో వాళ్ళు ఇష్టము. నువ్వెవరు చెప్పేదానికి కామెడీ పీస్ గడివి? నువ్వు చెప్పొచ్చా? నీ పేరు ఏం పెట్టుకోవాలో నేను చెప్తానా?
నేను మనిషిని అవమానించను రా ఎప్పుడు, నేను గౌరవిస్తా.
మొదల నుంచి కాల్ రికార్డు ఎవరు అవమానించే విధంగా మాట్లాడారో తెలుస్తుంది. Comedy piece
comedy comedy piece నువ్వు రా, నేను కాదు.
అరే కామెడీ పీస్ కాకపోతే నా సంస్థకి పేరేం పెట్టాలో నువ్వెవరు చెప్పేదానికి?
ఫీల్ అవుతాడు.
అంబేద్కర్ ఇండియా మిషన్ అని ఒక ఆయన పెట్టాడు. ఆయనకి భారతదేశం మీద అభిమానం లేదా?
అర్థం కాలే.
షేర్ అని ఒక ఆయన పెట్టాడు.
ఆ,
జస్టిస్ యాక్సిస్ జస్టిస్ అని ఇంకో ఆయన పెట్టాడు. ఇలా అడుగు, ఈ పేర్లే ఎందుకు పెట్టావని.
అవునవును.
జై భీమ్ పార్టీ అని ఇంకోటి పెట్టుకున్నాడు. వాడి ఇష్టం అయ్యా, నువ్వెవరు అడిగేదానికి? ఏ పేరు పెట్టాలో నువ్వు అడుగుతావేంది?
కాదు, ఎందుకు అంబేద్కర్ అంటే కాదు, ఎందుకు అంబేద్కర్ అంటే ఎందుకు అంత కోపం?
అంబేద్కర్ అంటే కోపం అని నీకు చెప్పానా?
ఆ,
చెప్పలేదు కదా. మరి నువ్వెందుకు నా కోపం ఉందని నువ్వే స్టేట్మెంట్ ఇస్తున్నా?
ఆ.
మా బ్రాహ్మణుడు పెంచితే పెరిగిన ఆయన, మా బ్రాహ్మణుడు చెప్తే విద్య నేర్చుకున్న ఆయన, మా బ్రాహ్మణ అమ్మాయిని పెళ్లి చేసుకున్న ఆయన.
ఈ మాటలు అర్థమైందా?
అంబేద్కర్ అంటే కోపం ఎందుకు ఉంటుంది? ఎందుకు ఈ అబద్ధ బతుకులు?
అర్థమైంది ఈ మాటలు.
ఆ?